Hi NEET students and parents, welcome back to my channel. Please like and share my channel. Subscribe చేయండి. కొంత కొంతమంది ఎవరైనా NEET twenty twenty five students ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. విదేశీ వైద్య విద్యకు NEET యూజీ అర్హత తప్పనిసరి, సుప్రీంకోర్టు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఒకసారి చదువుదాం ఈ వార్త. విదేశాల్లో వైద్య విద్య MBBS చదవాలనుకునే వాళ్ళు neet యూజీలో అర్హత సాధించడం తప్పనిసరి అయిందని సుప్రీంకోర్టు పేర్కొంది. దేశంలో వైద్య వృత్తిలో ప్రమాణాలను కాపాడటమే లక్ష్యంగా రెండు వేల పద్దెనిమిదిలో Medical Council of India M C I తీసుకొచ్చిన ఈ నిబంధనలో పారదర్శకత ఉందని తెలిపింది. Graduate Medical Education Regulation nineteen ninety సెవెన్కు లోబడి ఉందని కూడా వివరించింది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నాటి ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ యాక్ట్ను మార్చకుండానే ఈ నిబంధన తీసుకొచ్చారని పిటిషన్ల వాదనలు సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. చట్టంలోని సెక్షన్ థర్టీ త్రీ ప్రకారం ఇలాంటి నిబంధనలు అమలు చేసే అధికారం ఎంసీఐకి ఉందని వివరించింది. అయితే ఈ నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత విదేశాల్లో MBBS చదివి స్వదేశంలో ప్రాక్టీస్ చేయాలనుకునే వారి కోసం వన్ టైం మినహాయింపు ఇవ్వాలన్న విజ్ఞప్తిని సైతం తిరస్కరించింది. కాగా విదేశాల్లో MBBS చేసి అక్కడే ప్రాక్టీస్ చేసుకునే వారికి మాత్రం NEET యూజీ వర్తించదు. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఈ వార్తలో మీకు ఏం అర్థమైందంటే, no M B B S outside without valid NEET U G. అది గుర్తుపెట్టుకోండి. మనము విదేశాల్లో చేసిన MBBS చెల్లదు, గుర్తుపెట్టుకోండి. విదేశాల్లో కానీ, రష్యాలో కానీ, ఉక్రెయిన్లో కానీ మన వాళ్ళు మరి కజకిస్తాన్ కానీ ఇలా పక్క దేశాలకు వెళ్ళి MBBS చేస్తున్నారు. ఆ MBBS చెల్లదు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అది చెల్లాలంటే NEET యూజీ తప్పనిసరిగా చేసింది అనమాట. NEET యూజీలో మళ్ళీ క్వాలిఫై అవ్వాలి. అందుకని ప్రతి ఒక్కరు ఎవరైనా సరే కష్టపడైనా సరే ఎట్లయినా సరే మరి నీ ఇక్కడే MBBS సీటు సంపాదించండి, లేకపోతే వేరే ఆల్టర్నేట్ చూసుకోండి. బీడిఎస్ కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేద కానీ చూసి తీసుకుంటే మంచిది. ఎందుకంటే విదేశాల్లోకి వెళ్ళి లక్షలు లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై లక్షలు కాదు, ఒక కోటి రూపాయల దాకా మీరు ఖర్చు పెట్టి పజికిస్తాను, కజకిస్తాను, రష్యా, ఉక్రెయిన్ ఇలాంటి ప్లేసులకు వెళ్ళి జార్జియాలో MBBS, ఆ ఎంబీబీఎస్కి విలువ లేదు, గుర్తుపెట్టుకోండి. కోటి రూపాయలు మరి ఈ రోజు అయితే ఈరోజు ఈ రోజుల్లో అయితే మరి కోటి రూపాయల పైన యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై, ఎనభై, తొంభై, కోటి రూపాయల దాకా మరి తీసుకుంటున్నారు విదేశాల్లో MBBS సీటు కోసం. ఆ MBBS ఇక్కడ చెల్లదు. మీరు ప్రాక్టీస్ చేయాలనుకుంటే మీరు ఎక్కడైతే విదేశాల్లో MBBS చేసారో, రష్యాలో, ఉక్రెయిన్లో కానీ అక్కడ మాత్రమే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇక్కడ కనీసం మీరు ఎంఎస్, ఎండిఎం కూడా చేయలేని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రతి NEET స్టూడెంట్స్, ప్రతి MBBS విదేశాల్లో ఈ ఈ వార్తని మీ యొక్క మీరు ఎవరైతే ఉన్నారో మీ యొక్క మరి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. మరి షేర్ చేయండి, మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. విదేశీ విద్య వైద్య విద్యకు NEET యూజీ అర్హత తప్పనిసరి, సుప్రీంకోర్టు. ఒకవేళ మీరు రష్యాలో కానీ ఉక్రెయిన్లో కానీ MBBS చేసి ఉంటే ఇక్కడ NEET యూజీ ఎగ్జామినేషన్ రాయి రాయాలి. సరే రాయాలి. మరి రాయలేనప్పుడు అదే రాస్తే ఇక్కడ సీట్ వస్తుంది కదా. మీరు వన్ ల్యాక్ వన్ క్రోర్ అక్కడ పెట్టుకోవటం ఎందుకు? మరి ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇది మనకి అప్డేట్ అయితే వచ్చింది. సుప్రీంకోర్టు మరి రెగ్యులేషన్కి నైన్టీన్ నైంటీ సెవెన్కి లోబడే ఉందని కూడా వివరించింది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నాటి ఇండియన్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ మార్చకుండా ఈ నిబంధన తీసుకొచ్చారని పిటిషన్ల వాదనను సుప్రీంకోర్టు అయితే తోసిపుచ్చింది. చట్టం థర్టీ త్రీ ప్రకారం ఇలాంటి నిబంధనలు అమలు చేసే అధికారం ఎంసీఐకి ఉందని, M C I Medical Council of India rules అన్నమాట ఇది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ప్రతి ఒక్కళ్ళు విదేశాల్లో MBBS కి సీటు వ్యాలిడ్ లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు NEET U G twenty twenty five prepare అవ్వండి, MBBS సీటు కొట్టండి. Thank you, bye.